ఆయన నీ సన్నిధిలో తండ్రి ఆయన నీ వాక్యాన్ని వినాలి, నేర్చుకోవాలని ఆసక్తి కలిగి వచ్చినటువంటి సహోదరులు సహోదరులు అందరికీ కూడా తండ్రి ఆయన మనసు అనుగ్రహించి ఇది నా తండ్రి మీ తోడుకొచ్చిన విధానం పెట్టి వందనాలు ఆయన. దేవా, ఎవరైతే మా సహోదరులు సహోదరులు తండ్రి ఇదిగో నాయన మీరు మాతో మాట్లాడమని ప్రార్థన పేరట వందనములు శుభము తెలుసుకుంటూ మరి మండి దేవుని సన్నిధిలో పెట్టి ఆలోచన చేసుకోగలిగితే మరి చక్కగా నిజంగా ప్రియులారా పాటలు పాడుతూ చక్కటి స్వరాలతో ఈరోజు మన గురించి దేవుడు ఏమని ఆలోచించుకుంటున్నాడో మనం ఆలోచించుకోవాలండి. కనుక ఈరోజు మనందరూ కూడా ప్రియులారా దేవుని విషయంలో మనం ఆలోచన చేసుకోగలిగితే ప్రియులారా, దేవుడు మన తండ్రి, తండ్రితో మనము మాట్లాడటానికి ఉండలేడండి. అలాగే పిల్లలు తన తండ్రితో తండ్రికి మాట చెప్ప కన్న తండ్రి అనే దేవునికి మన పిల్లలం వినటానికి లేదా నేర్చుకోవడానికి వచ్చినటువంటి మనందరూ కూడా, ఆయన సన్నిధిలో వచ్చినటువంటి మనందరూ కూడా దేవుని మాటలు మనము చక్క పెట్టి చేసుకోవాలి. కనుక ఈరోజు మనం కొద్ది మాటలు మనం చూసుకుందాం ప్రియులరా, కొద్ది మాటలు. మరి ఈరోజు నేర్చుకున్న చిన్న అంశం ఏంటంటే ప్రియులరా, బైబిల్ చెప్పిన ఆదర్శ తల్లులు, బైబిల్ చెప్పిన ఆదర్శ తల్లులు. కనుక ప్రియులరా, మరి ఒక మాట మనము చూసుకొని ముందుకెళ్దామండి. ఒక మాట చూసుకొని ముందుకెళ్దామండి. కీర్తనలు గ్రంథం 11వ అధ్యాయము 3వ మాట మనం చదవగలిగితే ప్రియుల, ఇందాక మనం చదువుకున్నామండి వాక్యపట్నం. చదివి సహకరించాలండి. పునాదులు ఏమి చేయగలరు అన్నాడు. మరి పునాదులు పాడైపోగా నీతిమంతులు ఏమి చేయగలరు? పిల్లరా, ఈరోజు మనందరూ కూడా క్రీస్తు రక్తముతో కడగబడినటువంటి మనమందరూ కూడా ఒక పునాది వలె మనం గట్టిగా నిలబడాలండి. అయితే ఈరోజు మనమందరూ కూడా ఆలోచన చేసుకోగలిగితే ప్రియులరా, ఒక పునాది అంటే ఫౌండేషన్, దాన్ని ఎంత గట్టిగా మనం వేసుకుంటామో అప్పుడు ఇల్లు స్ట్రాంగ్గా ఉంటుందండి. అది మీద మీద పై పైన కడితే ఆ ఇల్లు ఏమైపోతుందండి? కూలిపోతుంది, పడిపోతుందండి. మరి ఇసుక మీద కడితే ఇల్లు ఏమైపోద్ది? తుఫాను వస్తే ఏమవుద్ది? జారిపోతుందండి. అందుకే యేసుక్రీస్తు ప్రియులారా, కనుక మనందరం కూడా ఎలా ఉండాలంటే బండ మీద కట్టబడినటువంటి ఒక ఇల్లు ఎలా అయితే బండ మీద కడితే ఎలా స్ట్రాంగ్ ఉంటుందో, మరి ఈరోజు మనమందరం కూడా ప్రియులారా ఎలా ఉండాలంటే ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని దుడుకులు వచ్చినా, ఎన్ని ఆటంకులు వచ్చినా మనం ఎలా ఉండాలి? నిలబడాలండి. ప్రేమ నుండి దేని వల్లరా మరి సమాజంలో మనం ఆలోచించగలిగితే ప్రియులరా, క్రైస్తవుడికి అనేకమైనటువంటి బాధలు, నిందలు, అవమానాలు ఎదురు వస్తుంటాయి. కానీ వాటిని ఏం చేయాలి? తట్టుకొని నిలబడాలి. అలా నిలబడితేనే ప్రియులరా, అలా నిలబడగలిగితే, అలా జీవించగలిగితే అప్పుడు దేవుడు సంతోషిస్తాడు పిల్లలు. కానీ ఈరోజు మనందరం కూడా ఎలా ఏమైపోతున్నామంటే ఒక ఇసుక మీద కట్టబడినటువంటి ఒక ఇల్లు వల్లే మనము ఏమైపోతున్నాం? జారిపోతున్నామండి. దేవుని మనం నిజంగా ప్రియులరా, పిల్లల విషయంలో మనం నిజంగా పిల్లలకి మనం ఒక ఆదర్శవంతంగా మనం ఉండగలుగుతున్నామా? అవునండి, పిల్లల విషయంలో. కానీ మనము పిల్లల విషయంలో మాత్రం ఆలోచన చేసుకోలేకపోతున్నాం. కనుక మరి బైబిల్లో మీకు అందరికీ మనకు అందరికీ తెలిసినటువంటి విషయాలండి, అంటే ఆదర్శ అని ఆలోచన చేసుకోగలిగితే ప్రియులరా, చదవండి ఆదికాండం ఆదికాండం చదవండి. తర్వాత ఆదికాండము 4వ అధ్యాయము మొదటి వచనం అండి. చదవండి, చదివి సహకరించాలండి. ఆదాము తన భార్య అయిన అవ్వను కూడినప్పుడు ఆమె గర్భవతి అయి కయీను కని. ప్రియమైనటువంటి దేని వలన ఈరోజు భూమి మీద శారీరకంగా ధరించినటువంటి తల్లిదండ్రులుగా మనందరూ కూడా నేను నా బిడ్డని కన్నాను, లేదంటే నా కుమారుని కన్నాను అని చాలామంది, లేదంటే ఒక కుమార్తె నాకు ఇచ్చాడనేసి నిజంగా దేవుని గురించి మనం ఆలోచిస్తామండి, జ్ఞాపకం చేసుకుంటామండి. నా వల్లనే నేనే కన్నాను, నేనే సంపాదించుకున్నాను అని మనము దయ వల్ల ఒక కుమార్తె నాకు కలిగింది, ఈ కుమార్తెని నేను ఎవరి గురించి పెంచాలి అని ఆలోచించే తల్లులు ఈరోజు ఉన్నారంటారండి. ఉండాలంటే అలా ఆలోచించి మనం అర్థం అవ్వాలి, దేవుని వాక్యం మనకు రావాలండి. అప్పుడు దేవుడు అంటారా? లేరండి. నేను కష్టపడి కన్నానండి, నేను ఎందుకు దేవునికి ఇవ్వాలి? లేకపోలేదండి, ఇచ్చాడండి. మరి మనం ఆలోచించగలిగితేనండి, ఆలోచించగలిగితే పుట్టింది ఎవరి గురించి అన్నాడండి? నేను పుట్టింది దేవుని గురించి. నేను ఇప్పుడు బ్రతుకుతున్నానంటే ఆయన దయవల కనుక. ప్రియులారా, నువ్వు పుట్టింది, నేను పుట్టింది, మన అందరి పుట్టింది ఎవరి గురించి? నేను నా గురించి పుట్టలేదండి, మనందరము దేవుని గురించి పుట్టాం. మరి ఇలా ఆలోచన చేసుకోగలిగితేనండి దేవుని మాటలు మనకు అర్థమైతే, నాయనా నేను పుట్టించింది దేవుడు, నీకు కలగజేసింది నువ్వు, నీ కుమారుడి. మరి ఇందాక చక్కటి నిజంగా మన సహోదరులు చక్కటి దేవుడే. ఈరోజు మనం ఈ లోకంలో పుట్టామంటే, జన్మించామంటే మరి వీటి గురించి మనం ఆలోచిస్తామండి. మనం ఎప్పుడు ఖచ్చితం జరుగుతుందండి, కానీ మనం ఆలోచించామండి. కనుక ప్రియమైనటువంటి దేవులారా, ఈరోజు మనం అందరూ కూడా బ్రతుకుతున్నామంటే దేవుడించింది ఊరికని కాదండి. ఆయన కార్యక్రమం చేయటానికి, ఆయన పని.
పుట్టించినటువంటి నువ్వు నేను మనం అందరం ఏం చేయాలండి? ఆయన గురించి ఆలోచించకూడదు అసలు. నిజంగా ఒక స్త్రీని దేవుడు కలగజేశాడంటే దేవుడు మనకు అందరికీ తెలిసినటువంటి ఒక తల్లి ఉందండి. పుట్టిన వెంటనే యెహోవా మందిరములో, అంటే ఒక దాసుడికి చూడండి, ఒక దైవజనం దగ్గరే తీసుకెళ్ళిందండి కదా. ఎవరండి ఆయన? చెప్పాలండి. ఎవరండి? నిజం మనమైతే నా పిల్లలు నేను కన్నాను, కష్టపడి కన్నాను నా, కానీ పాలు విడువగానే దేవుని మందిరములో పంపించండి. చూద్దామా? సమూయేలు మొదటి గ్రంథం మొదటి అధ్యాయము 24 అండి. చదివి సహకరించాలండి, ముగించుదామండి. ప్రియమైన దేవుని వారా, సమూయేలు మొదటి అధ్యాయం, మొదటి సమూయేలు మొదటి అధ్యాయం 24 అండి. చదవాలి.
పాలు మాన్పించిన తర్వాత
పాలు మాన్పించిన తర్వాత అతడు ఇంకా చిన్నవాడై ఉండగా ఆమె ఆ బాలును ఎత్తుకొని 3 కోడలను
అతడు ఇంకా చిన్నవాడై ఉండగా ఆమె ఆ బాలుని ఎత్తుకొని మూడు కోడెలను గుమ్మెడు పిండిని
ద్రాక్షరసపు తిత్తిని తీసుకొని షిలోహులోని మందిరముకు వచ్చెను.
తీసుకొని షిలోహులోని మందిరమునకు వచ్చెను. వారు కోడెలతో నేను చేసిన మనవిని ఆయన నాకు అనుగ్రహించుచున్నాను, ప్రతిష్ఠించుచున్నాను.
యెహోవాతో నేను చేసిన మనవి ఆయన ప్రతిష్టను పాడు యెహోవాకు ప్రతిష్ఠుడని కడన మొక్కేను.
యెహోవాకు ప్రతిష్ఠుడని
ప్రియులారా చూడండి, పాలు విడువగానే ఎక్కడ పంపించిందండి? దేవుని మందిరములో. ఆయన ఎవరు? ఎవరమ్మా? సమూయేలు గారు. మరి మనమైతే మరి మీరు ఆడాలండి. స్త్రీని చూసి ఆదర్శవంతంగా వారి వల్లే ఏం నేర్చుకుంటారు? నిజంగానండి బడిలో పంపిస్తున్నాం, మన అందరూ పంపిస్తున్నాము, కానీ బడిలో పంపిస్తున్నాము, అక్కడ పాడైపోవడానికి మాత్రం పాలు విడివగానే పంపించేసిందండి దేవాలయంలో. అయినా మనం నేర్చుకోవాలి.
మరి మీరండి మనం పంపించగలుగుతున్నాం అనేసి మీరు అనుకుంటారు. అంటే మనకు నిజంగా దేవుని ఒక భయం పెంచాలి. అందుకే మనము మన పిల్లల్ని చెప్పం కనుక, ఎందుకంటే దేవుడు పుట్టించాడు కనుక, దేవుడిని కలగజేశాడు కనుక దేవుని గురించే మన పెట్టాలండి మన పిల్లల్ని. మరి ఈరోజు చదువుకోవడం ఎందుకమ్మా? నేనేమందును,
నేను కన్న నా కుమారుడా
నేను ఉపదేశించిన దేవోక్తి. దేవోక్తి అంటే ఏంటంటే చెప్పి మన పిల్లల్ని భయపెడుతున్నాం. జ్ఞానైన సొలొమోను గారితో జారమనేస్కే కుమి భాష అందుకే బెత్తం వాడాలి పిల్లలు, దాని నుంచి తొలగిపోడండి. ఆ భక్తురాలు ఆదర్శవంతం తీసుకోవాలండి. తల్లిగా చేశాడంటే దానికి కాక మరి దేవుడే నేను జర్నకే రేపు ఈరోజు నిజంగా దేవుని వాక్యం లే అయితే పెంపకములో మనం లోపము, మనమే పేలైపోతున్నామండి. మనం పేలైపోతున్నామండి. తల్లిదండ్రులుగా మనం ఎంతో బాధ్యత తీసుకుంటూ పెంచి నా తల్లి గొప్పవారు చేశారు, ఎంతో కష్టపడి నన్ను ఇంత స్థాయికి తీసుకొచ్చారనేసి తల్లిదండ్రిని గౌరవించేవారి పిల్లలు నేర్చుకోగలిగితే, ఆ మాట విన్ని నడుచుకుంటే పిల్లరా, తల్లి తండ్రి మీద ఎంత నేను కలగజేశాడు, కలగజేసి నీకు బహుమానం ఇచ్చాడు. ఆ బహుమానాన్ని ఎవరి చేతులు పెట్టమన్నాడు? ఆయన చేతులు పెట్టు, నా చేతులు పెట్టమన్నాడండి. తిమోతి పత్రిక 2వ అధ్యాయము, 2వ తిమోతి 2వ అధ్యాయం మొదటి అధ్యాయం,
ఉన్నాను. ఆ విశ్వాసము మొదట నీ అవ్వైన లోయిలోను నీ తల్లి అయిన యూనికేలోను వసించెను. అది నీయందు సహవసించుచున్నదని నేను
నా ప్రార్థనయందు ఎడతెగక తెలుసుకొని నాకు సంపూర్ణం నందు కలుగుటకై నిన్ను చూడవలనని రేయింబంగలు అపేక్షించుచు నీ యందున్న నిష్కపటమైన విశ్వాసమును జ్ఞాపకము చేసుకుని నా
పితురాచార
పిత్రాచారము ప్రకారం నిర్మలమైన మనసాక్షితో నేను సేవించిన దేవుని ఎడల కృతజ్ఞుడై ఉన్నాను.
ఆ విశ్వాసం మొదట నీ అవ్వైన లోయిలో.
ఆ విశ్వాసం మొదట నీ అవ్వైన.
యూనికేలోను వసించెను.
యూనికేలోను వసించెను.
అది నీయందు
అది నీయందు సహవసించున్నదని నేను రూఢిగా నమ్ముచున్నాను.
సహవసించుచున్నదని నేను రూఢిగా నమ్ముచున్నాను.
రూఢిగా అంటే బలంగా నమ్ముచున్నాను. ఇక్కడ ఉనికే ఎవరండి? ఉనికి ఎవరండి? తిమోతు గారు తల్లి అండి. మరి బాయినేమన్నా బాయిని ఏందోరు? నానమ్మలు అంటే అదే కాయ బస్ నానమ్మ అంటాం బాయిని. ఆ మనమరాల విషయంలో ఆ నానమ్మలు కూడా బాధ్యత తీసుకుంటారండి. ఎందుకని అంటే పెద్దవాళ్ళు తమ మాటల అనుభవము ఉంది కనుక పెద్దల మాటలను తుణీకరించేవారు. పెద్దలు నిజంగా వాళ్ళు ఎన్నో మనకు చెప్పేవారు, వినేవారి నష్టం. విని నడుచుకుంటే బాగుపడతాం. బ్రతుకుల్లో అనుభవం ఉంది. జీవి మాటలు మనందరూ కూడా వినాలి, నేర్చుకోవాలండి. కనుక పిల్లరా, అందుకే బైబిలు నీ గురించి నా గురించి దేవుడు రాయించాడండి. మన గురించి ఎలా బ్రతకాలి, ఎలా జీవించాలి, ఎలా నడుచుకోవాలి అని దేవుడు తన దివ్యమైన గ్రంథములో నీ గురించి నా గురించి రాసి పెడితే ఈరోజు ఆ మాటలు మనం దాటిస్తున్నామండి. కనుక ప్రియమైన దేవుని వాళ్ళారా, ఇంతవరకు ఎప్పటికీ ఈరోజు దేవుని మాటలు వినాలి అని సంఘ సహవాసంతో కలిసి ఆనందించాలి అని దేవుని సన్నిధికి వచ్చినట్టు మీ అందరూ కూడా ఆలోచించవలసింది ఏంటంటే పిల్లరా, దేవుడు మనల్ని పుట్టించాడు, దేవుడి గురించి బ్రతకాలి, దేవుని గురించి నడుచుకోవాలి, దేవుని గురించి జీవించాలని ఆలోచన ప్రతి ఒక్కరూ చేసుకుంటూ ఆ తండ్రి మాటలను నిజంగా మన అందరూ కూడా గౌరవించి, మరి ఇక్కడ విన్నవంటి మాటలందరూ కూడా ఎలాంటి జ్ఞాపకం చేసుకుంటూ ఆయన గురించి బ్రతకాలని కోరుతూ, నాకు సమయం మరి ఎక్కువ అయిపోయినట్టు ఉంది, మరి క్షమించవలసిందిగా కోరుతూ ప్రార్థన.